ఈరోజు ఇంటర్నేషనల్ ఎయిడ్స్ డే. మరి ఒకానొక సమయంలో ఎయిడ్స్ అనేది ప్రపంచం మొత్తం కూడా హడలించింది. ఎయిడ్స్ సోకినవాడు అంటే కాటికి కా కాపు కాచేవాడు అనే ఒక మీనింగ్లోకి వెళ్ళిపోయింది ప్రపంచం. కానీ సైకాలజిస్టులు, ఫార్మసిస్టులు వీళ్ళంతా కూడా కలిసికట్టుగా ఒక రకంగా వాళ్ళకి ధైర్యం చెప్తూ, మానసికంగా వాళ్ళని స్థిరపరుస్తూ, అంతేకాకుండా ఈ పరిశోధనల ద్వారా కూడా చాలా రకాల మందులు కనిపెట్టి ఎయిడ్స్ సోకినా సరే దాన్ని తగ్గించలేకపోయినప్పటికీ వారి యొక్క జీవిత కాల ప్రమాణాన్ని మాత్రం పెంచగలిగారు. ఇది చాలా ఆనందదాయకమైన విషయం. ఈ మధ్య మన రాష్ట్రంలో వెలుగులోకి వచ్చిన విషయం ఏంటంటే, తొమ్మిదో క్లాస్ చదువుకున్న అబ్బాయికి కూడా అతనికి ఎయిడ్స్ సోకింది అనే సంగతి తెలుస్తున్నది. సాధారణంగా ఆడపిల్లలు మెచ్యూర్ అయినప్పుడు ఒక ఫంక్షన్ చేసి ఆమె మెచ్యూర్ అయింది చెప్తారు. అదేవిధంగా మగపిల్లల విషయంలో ఆ సంగతి తెలియదు. ఆ సంగతి తెలిస్తే ఏమవుతుందంటే వాళ్ళకి సెక్సువల్ ఎడ్యుకేషన్ నేర్పించి, మీరు ఇలాగా వయసుల దగ్గరికి అలాగ వెళ్తే మీకు ఇలాంటి వ్యాధులు వస్తాయని వాళ్ళకి తర్ఫీదు చేసి చెప్పడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ విషయంలో ప్రభుత్వం మరి సరైన నిర్ణయాలు తీసుకుని వాళ్ళు ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత కేవలం ప్రభుత్వమే కాదు, స్వచ్ఛంద సంస్థలు కూడా వాళ్ళ మీద భుజాల స్కంద భుజస్కంధాల మీద ఉంటాయి. మరి నాకు ఆనందదాయకమైన విషయం ఏంటంటే, కేరళలో ఒక అమ్మాయి, కౌసల్య అనే అమ్మాయికి ఎయిడ్స్ పెళ్ళైన తర్వాత భర్త ద్వారా ఆమెకి ఎయిడ్స్ సోకింది. ఆ ఎయిడ్స్ సోకిన అమ్మాయి ఫస్ట్లో బాధపడినా సరే, లేదు నేను ఎదురు తిరగాలి. సాధారణంగా ఏమవుతుందంటే పల్లెటూళ్ళు, చిన్న చిన్న ఊర్లో ఏమవుతుందంటే ఎయిడ్స్ సోకిందంటే ఆ కాలంలో కూడా, ఆ కాలంలోనే మరి వాళ్ళని సంఘ బహిష్కరణ చేసేవాళ్ళు. వాళ్ళు ఎవరితో మాట్లాడేవాళ్ళు కాదు, వాళ్ళు ఏదో పాపం చేసిన వాళ్ళుగా వాళ్ళని లోకంలో ట్రీట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఒకానొక సమయంలో ఆమె చనిపోతాము అనుకున్నా కూడా ఆమె చనిపోకుండా ధైర్యంగా నిలబడి, నేను నాలాంటి వాళ్ళని వాళ్ళకి ధైర్యపరచాలి అనే గొప్ప తలంపుతో ఆమె ముందుకు నిలిచింది. అంతేకాదు, ఒకానొక బహిరంగ సభలో ఆమె స్టేజీ ఎక్కి నేను ఎయిడ్స్ పేషెంట్ని అని బహిరంగంగా చెప్పిన తొలి మహిళ ఆవిడ. మరి అక్కడి నుంచి ఈ ఎయిడ్స్ అనేది నేరం కాదు, ఘోరం కాదు, ఒకనొక సందర్భంలో తెలియక చేసిన తప్పు వాళ్ళు కానీ, భర్తల ద్వారా కానీ, ఇంజక్షన్స్ ద్వారా కానీ వస్తాయి అని సంగతి గ్రహించి వాళ్ళకి కావాల్సిన సరైన వాళ్ళకి ట్రీట్మెంటు, వాళ్ళ కౌన్సిలింగు, మెడిసిన్స్ ఇచ్చి వాళ్ళ సంఘంలో ముందుకు తీసుకురావచ్చు అనే ఒక తలంపు వచ్చింది. బట్ ఏదేమైనా సరే ఇక్కడ ఇప్పటికీ కూడా మనకు చాలా తగ్గింది, కానీ రాష్ట్రంలో zero point four four percent చేరుకున్నాం. ఆ zero point four four percent కూడా ఇంకా పోయి నిల్ జరగాలి. దానికి సరైన సెక్స్ ఎడ్యుకేషన్ పిల్లలకి ఇవ్వాలి.